Good morning students, నేను మీ Ganesh sir. Welcome back to our YouTube channel government school Ganesh sir. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో రెండు వేల పదకొండులో ఇవ్వబడినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇవి. ఈ క్వశ్చన్స్ ఏ విధంగా సొల్యూషన్ చేయాలి, మనకి ఇటువంటి క్వశ్చన్స్ ఇవ్వడం ఎన్ని ఇవ్వడం జరుగుతుందంటే ఖచ్చితంగా మనకి ఫోర్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ క్వశ్చన్స్ అని ప్రతి ఒక్క క్వశ్చన్కి one point two five marks అనేది కేటాయించడం జరిగింది. టోటల్గా ఫోర్ క్వశ్చన్స్కి one point two four two five marks చొప్పున ఒక్కొక్క క్వశ్చన్కి టోటల్గా ఫైవ్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఈ ఫైవ్ మార్క్స్కి ఫైవ్ మార్క్స్ మనము గెయిన్ చేయాలి, అది మన గోల్. అయితే ఈ ఫైవ్ మార్క్స్ మనము చాలా ఈజీగా పొందవచ్చు. చేసేటప్పుడు కరెక్ట్గా పెర్ఫెక్ట్గా మనము ప్రతి ఒక్క ఫిగర్లో ఉన్న ప్రతి పార్ట్ని మనం ఐడెంటిఫై చేసినట్టయితే ఖచ్చితంగా ఈ క్వశ్చన్స్ ఆన్సర్ అనేది చాలా ఈజీగా చేయగలుగుతాం. ఈ క్వశ్చన్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఏమిచ్చాడు? Find out the figure which is exactly similar similar with the problem figure. Problem figure అనేది ఇవ్వడం జరుగుతుంది మనకి. ఆన్సర్ ఫిగర్స్ అనేది ఫోర్ ఇస్తాడు. అంటే ప్రాబ్లం ఫిగర్ ఏ విధైతే ఏ విధంగా అయితే ఉందో ఆన్సర్ ఫిగర్ కూడా అదే విధంగా సిమిలర్గా ఉండే ఫిగర్ని మనం చూజ్ చేయాలి. అదే మన ఆన్సర్. ఇక్కడ చూడండి, ఇక్కడ తలకి టోపీలా ఉంది. అంటే ఈ టోపీ ఎట్లా ఉంది? షేడ్ చేయబడి ఉంది. మరి షేడ్ చేయబడి ఉన్న టోపీ ఎక్కడుంది మనకి? డైరెక్ట్గా ఆన్సర్ అనేది మనము చూజ్ చేసుకోవచ్చు, ఆప్షన్ బి. మరి ఇంకెక్కడ కూడా షేడ్ చేయబడలేదు, ఇక్కడ లేదు. ఇది ఒక పెంటాగాన్లో ఉంది ఫేస్. ఇది ఇక్కడ కూడా షేడ్ చేయబడి మనకి క్యాప్ అనేది లేదు, ఇక్కడ కూడా షేడ్ చేయబడి క్యాప్ లేదు. కాబట్టి ఈ మూడు ఆన్సర్స్ రాంగ్ అవుతాయి మనకి. Option B is right answer అవుతుంది. ఈ విధంగా మనం ప్రతి పార్ట్ని కూడా ఐడెంటిఫై చేయాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకి ఈ విధంగా కార్నర్ అనేది ఉంది. ఈ కార్నర్లో టాప్లో ఏముంది? ట్రయాంగిల్ ఉంది, కిందని స్టార్ ఉంది. ఇక్కడ ట్రయాంగిల్ ఉంది, షేడెడ్ ట్రయాంగిల్ ఉంది, అంటే ఈ ఆప్షన్ రాంగ్. ఇక్కడ స్టార్ ఉంది షేడెడ్ చేసి, కానీ ఇక్కడ ఏం లేదు మనకి. ఇక్కడ ఉన్న ట్రయాంగిల్ షేడెడ్ కాకుండా ఉండాలి. అటువంటిది ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఓకే, ఇక్కడ ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ ఇక్కడ కూడా ఉంది సేమ్. అంటే ఈ మూడు కూడా అవకాశం ఉంది, ఇది మాత్రం రాంగ్. ఇప్పుడు left side right side left side అనేది ఈ విధంగా ఓకే అన్నిటికీ కూడా. పైనేమో టాప్లో ఏమో ట్రయాంగిల్స్ అన్షేడెడ్ అంటే షేడ్ చేయకుండా ఉన్నది, కిందన స్టార్ ఏమో షేడ్ చేయబడి ఉన్నది. ఓకే, మూడిట్లో కూడా బీసీడిలో మూడిట్లో కూడా ఓకే ఉంది. కానీ ఇక్కడ ఏముండాలి? ఇక్కడ సర్కిల్ రెక్టాంగిల్ ఉండాలి. ఓకే, సర్కిల్ రెక్టాంగిల్ ఓకే బిలో. ఇక్కడ సర్కిల్ లేదు కాబట్టి దీన్ని కూడా ఎలిమినేట్ చేయొచ్చు.
ఇక్కడ సర్కిల్ రెక్టాంగిల్ ఉంది, కానీ ఇక్కడ షేడెడ్ షేడ్ చేయబడి ఉంది, కానీ మనకి అన్షేడెడ్ కావాలి, అంటే షేడ్ చేయకుండా ఉన్నది కావాలి. అంటే ఇది కూడా ఎలిమినేట్ చేయొచ్చు. అంటే ఆప్షన్ ఏ ఎలిమినేట్ చేసాం, ఆప్షన్ బి ఎలిమినేట్ చేసాం, ఆప్షన్ డి కూడా ఎలిమినేట్ చేసాం. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? Option B is right answer అవుతుంది. అంటే దీనికి సిమిలర్గా సిమిలర్గా ఉన్న ఫిగర్ అనేది option B is right answer. Next question చూడండి. ఒక స్క్వేర్ బాక్స్లో రైట్ సైడు బాటమ్ కార్నర్లో ఒక సర్కిల్ ఉంది. బాటమ్ కార్నర్లో బాటమ్ కార్నర్లో ఇక్కడ సర్కిల్ ఉంది, ఇక్కడ సర్కిల్ ఉంది. ఇక్కడ బాటమ్ కార్నర్లో సర్కిల్ లేదు, అంటే దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. ఇక్కడ బాటమ్ కార్నర్లో సర్కిల్ లేదు కాబట్టి దీన్ని కూడా ఎలిమినేట్ చేయొచ్చు. ఓకే, ఈ రెండిట్లో మనము చూజ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏమిచ్చాడు? బాటమ్ కార్నర్లో సర్కిల్ అనేది మనకి అన్షేడెడ్, అన్షేడెడ్ అంటే షేడ్ చేయకుండా ఉన్నది, అటువంటిది కావాలి. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది? ఇక్కడ ఇదా ఇదా? ఇందులో అన్షేడెడ్, షేడ్ చేయకుండా ఉన్నది, ఇక్కడ షేడ్ చేయబడి ఉంది కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేయాలి. Option D is right answer అవుతుంది. ఓకే, అప్పుడు ఈ సర్కిల్కి ఆపోజిట్ వెర్టిసిస్లో, వెర్టిసిస్ అంటే ఇది వెర్టిసిస్, ఒక యారో బయటకు వెళ్తుంది, ఇక్కడ కూడా ఒక యారో బయటకు వెళ్తుంది. కాబట్టి మన option D is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఓకే, ఇదొక సెమీ సర్కిల్, ఇదొక సెమీ సర్కిల్, ఇదొక సెమీ సర్కిల్, ఇదొక సెమీ సర్కిల్, ఇదొక సెమీ సర్కిల్. ఈ సెమీ సర్కిల్ ఎక్కడుంది? లెఫ్ట్ సైడ్ ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది, ఓకే. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది, ఓకే. ఇక్కడ రైట్ సైడ్ ఉంది, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది. అంటే ఇది ఎలిమినేట్ చేయొచ్చు. ఇలా ప్రొడ్యూస్ చేస్తుంది ఒక ఈ డయగ్ ఈ సైడు చూడండి, ఇది ఇలా ప్రొడ్యూస్ చేస్తుంది ఇక్కడ. కానీ మనకి ఎలా ఉండాలి? మనకి ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి ఇలా రావాలి. ఇక్కడ ఇది కలపలేదు కాబట్టి ఇది కూడా ఎలిమినేట్ చేయొచ్చు. కానీ ఈ విధంగా వెళ్ళాలి డైరెక్షన్ ఈ ఈ లైన్ అనేది, కానీ ఈ స్ట్రైట్గా వెళ్ళింది కాబట్టి మనకి ఇది కూడా ఎలిమినేట్ చేసుకోవచ్చు, ఇది కూడా ఎలిమినేట్ చేయొచ్చు. అంటే రెండు, ఇది ఈ డి, ఈ సి, ఈ బి మూడు కూడా ఎలిమినేట్ చేయొచ్చు. అప్పుడు మన ఆప్షన్ ఏమవుతుంది? Option A is right answer అవుతుంది. ఇది కూడా టూ థౌజండ్ లెవెన్లో ఇవ్వబడిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అనమాట. అంటే నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షకి రెండు వేల పదకొండులో రాసినప్పుడు అప్పుడు ఇచ్చినటువంటి బొమ్మలు అనమాట ఇవి.
ఓకే, ఇక్కడ చూడండి, ఒక రాంబస్ ఉంది మనకి. ఇక్కడ ఒక రాంబస్ అంటారు దీన్ని. ఇక్కడ ఓకే, ఇక్కడ రాంబస్ ఉంది, ఇక్కడ రాంబసే లేదు. ఇక్కడ రాంబస్ ఉంది, ఇక్కడ రాంబస్ ఉంది. ఓకే, కానీ ఈ రాంబస్కి ఎడ్జెస్లో, ఎడ్జెస్ కాదు వెర్టెక్స్లో, వెర్టిసిస్ అంటే ఇవి చూడండి. వెర్టిసిస్ అంటే ఏమిటంటే ఇది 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 వెర్టిసిస్, మూలలు. తెలుగులో అయితే మూలలు అంటారు, ఇంగ్లీష్లో కార్నర్స్ లేదా వెర్టిసెస్ అంటారు. వెర్టిసిస్లో మనకి ఏముంది? లైన్స్ గీయబడినాయి ప్యారలల్గా, దీనికి ప్యారలల్గా ఇది, దీనికి ప్యారలల్గా ఇది. ఓకే, ఇది ఎలిమినేట్ చేయబడింది. ఇక్కడ చూడండి, ఇక్కడ లైన్స్ కాదు, ఒక కర్వ్ లాగా ఉంది. ఇది ఇది ఒక కర్వ్ లాగా ఉంది, కావాలంటే చూడండి. ఇది కూడా కర్వ్ లాగా ఉంది, రివర్స్ కర్వ్ లాగా ఉంది. అంటే ఇది ఇది ఎలిమినేట్ చేయొచ్చు. అంటే ఖచ్చితంగా మనకి ఇక్కడ చూడండి, ఇది ఒక లైన్, ఈ లైన్కి ప్యారలల్గా ఇది ఒక లైన్ వెర్టిసిస్కి టచ్ చేస్తూ, ఇక్కడ వెర్టిసిస్ టచ్ చేస్తూ ఈ లైన్కి ప్యారలల్గా ఈ లైన్. అంటే ఆప్షన్ ఏ అనేది సిమిలర్గా ఉన్న ఫిగర్ అనమాట. అంటే ఇది క్వశ్చన్ ఫిగర్, ప్రాబ్లం ఫిగర్, ఇది ఆన్సర్ ఫిగర్ అవుతుంది. ఓకే, ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి. నెక్స్ట్ చూడండి, ఇది ప్రాబ్లం ఫిగర్. ఈ యారో అనేది క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏం చేశాడు? నెక్స్ట్ ఇంకొక యారో అనేది ఈ విధంగా వచ్చింది, ఇంకొక యారో అనేది ఈ విధంగా వచ్చింది, నెక్స్ట్ వచ్చే యారో అనేది ఈ విధంగా వస్తుంది. అంటే ఈ ఫిగర్ అనేది ఎక్కడుందో ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది. అంటే ఏ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఫోర్ యారోస్ అనేది క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్ళాయి, ఫోర్ యారోస్. ఇక్కడ త్రీ యారోసే వెళ్ళాయి, ఇక్కడ కూడా త్రీ యారోసే వెళ్ళాయి. అంటే ఈ రెండు కూడా ఎలిమినేట్ చేయొచ్చు. కానీ ఈ యారో అనేది యాంటీ క్లాక్, ఇందులో ఫోర్ యారోస్ ఉన్నాయి, కానీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో వన్ టూ త్రీ ఫోర్. అంటే ఇక్కడ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్తున్నాయి యారోస్. మనకేంటి క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే ఈ విధంగా వెళ్ళాలి. సెకండ్ యారో ఈ విధంగా రావాలి, థర్డ్ యారో ఈ విధంగా రావాలి, ఫోర్త్ యారో ఈ విధంగా వెళ్ళాలి. అది క్లాక్ వైజ్ డైరెక్షన్. కానీ ఇక్కడ మనకు ఫోర్ యారోస్ ఉన్నాయి, కానీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్ళలేదు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్ళే. అంటే డైరెక్షన్కి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళాయి అనమాట. ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో ఇలాగా ఇలా ఇలా, దాన్ని యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటారు. అంటే ఆప్షన్ సి కూడా ఎలిమినేట్ చేయొచ్చు. ఇందులో త్రీ యారోస్ ఉన్నాయి, దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. ఇందులో త్రీ యారోస్ ఉన్నాయి, దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. అప్పుడు option A is right answer అవుతుంది. ఓకే, ఈ విధంగా మనకి చాలా ఈజీగా ఐడెంటిఫై చేయాలి. చాలా ఓపిక్గా మనము ఎగ్జామ్ హాల్లో కూడా చాలా కేర్ఫుల్గా మనం ఆన్సర్ చేయాలి. చేసినట్టయితేనే మనకి ఫైవ్ మార్క్స్ అనేది మనం గెయిన్ గెయిన్ చేయగలుగుతాం. ఫోర్ క్వశ్చన్స్ ఇస్తాడు మనకి. ఆ ఫోర్ క్వశ్చన్స్కి ఫైవ్ మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఫైవ్కి ఫైవ్ కూడా మనము చేయాలంటే ప్రతిదీ కూడా అబ్జర్వేషన్లో ఉండాలి. Okay, thank you.